హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ఆలు బీన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది అన్ని వెజిటేబుల్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉన్నటువంటి వెజిటేబుల్. ఇది స్టూడెంట్స్ చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో తక్కువ మసాలాలతో ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు అనేవి యాడ్ చేయాలి. మినప్పప్పు, జీలకర్ర వేస్తే సరిపోతుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు సన్నగా తరుక్కున్నటువంటి బంగాళదుంపలు అనేవి యాడ్ చేసుకోవాలి. బంగాళదుంపలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి దీన్ని ఆనియన్స్తో పాటు వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగా ఉడుకుతాయి. ఈ విధంగా బంగాళదుంపల్ని మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని దీన్ని బాగా కలిపిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి బీన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత సన్నగా తరిగి పెట్టుకుంటే అంత త్వరగా కుక్ అయిపోతుంది. ఈ బీన్స్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా అనేది సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇవన్నీ బా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ దాకా కారం అనేది యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇంకో ఐదు నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది. దీన్ని ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు బీన్స్ కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా ఈజీగా చేసుకునేటటువంటి కర్రీ అండి ఇది. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.